ఈరోజు నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి సెమీ క్రిస్మస్ వేడుకలకి ఆహ్వానించినటువంటి ఆహ్వాన కమిటీకి, అలాగే వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి చర్చి దైవజనులకి, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి క్రైస్తవ సోదరి సోదరులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. ముఖ్యంగా ఈ ప్రపంచంలో ఏదైనా ఒక పెద్ద పండుగ ఉన్నదంటే ప్రపంచవ్యాప్తంగా జరిపేది అది ఒక క్రిస్మస్ మాత్రమే. జీసస్ అనేవారు అందరి వాడు. అది ఒకళ్ళకి సంబంధించింది, ఒక క్రిస్టియన్స్కే సంబంధించింది కాదు. ప్రతి ఒక్కళ్ళకు, దేవుడిని నమ్మే ప్రతి ఒక్కళ్ళకు కూడా ఆయన మార్గదర్శనం. ఆయన ఎప్పుడు చెప్పినా ఏం చెప్తాడు మనకి? ఎదుటి వాళ్ళని ప్రేమించండి అని చెప్తాడు. మనకున్న దాంట్లో కొంత ఎదుటి వారికి సహాయం చేయమంటాడు. ఎవరైనా కష్టాల్లో ఉంటే ఆదుకోమని చెప్తాడు. ఎవరైతే ఈ లక్షణాలు ఉంటాయో వాళ్ళు ఆ జీసస్ లాగే ఉన్నట్టు లెక్క. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఇందుట్లో ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఇంగ్లాండ్లో ఒక చర్చిలో విక్టోరియా మహారాణి వెళ్ళి కూర్చొని ప్రార్థన చేస్తుంది. ఆ టైంలోనే ఒక బీదరాలు కూడా వచ్చి ఆమె పక్కన కూర్చొని ప్రార్థన చేసేటప్పుడు ఆ విక్టోరియా మహారాణిని చూసి ఆమె వెంటనే లేచిపోయి వేరే దగ్గర కూర్చుంటుంది. అది గమనించిన విక్టోరియా మహారాణి ఏం చేసింది? ఈమె వెళ్ళి ఆమె పక్కన వెళ్ళి ప్రార్థన చేసింది కూర్చొని. ఎందుకమ్మా ఇట్లా వచ్చారంటే చెప్పారు, ఈ చర్చిలో ఆ జీసస్ ముందు ఉన్న వాళ్ళైనా లేని వాళ్ళైనా సమానమే. మన చర్చిలో చూస్తుంటాం, ఒక రొట్టె ముక్క పెడితే అది అందరూ కూడా పంచుకుంటారు. అక్కడ ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు, కులాలకు అతీతంగా ఉంటారు. ఒక ద్రాక్ష రసం ఇస్తే అందరూ కూడా తాగుతారు. ఎందుకే? దేవుని సన్నిధిలో ప్రతి ఒక్కళ్ళు కూడా సమానమే. ఎవరైతే ఆ దేవుడిని అత్యధికంగా పూజిస్తారో, ఇష్టపడతారో, ఖచ్చితంగా వాళ్ళకంటే ఎవరినైతే దేవుడు ద్వేషిస్తారో, దేవుణ్ణి ఎవరైతే జనాలను ఇబ్బంది పెడతారో ఆ దేవుడు వాళ్ళకెళ్ళే చూస్తాడు, వాళ్ళు మారాలని. అదే క్రైస్తవంలో ఉన్నది. ఎవరు తప్పు చేసినా వాళ్ళ క్షమించే గుణం మనకు ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సూత్రాన్ని పాటించి ఈ క్రిస్మస్ సందర్భంగా మనకు లేని వాళ్ళు సహాయం చేసి అందరూ కూడా ఆనందంగా ఈ క్రిస్మస్ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మా గెలుపులో పాత్ర వహించినటువంటి ఎన్సిసి కరుణాకర్ గారికి, వాళ్ళ టీం అందరికి కూడా మీ అందరి ముందు కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు మన ప్రపంచ ప్రసంగికులు విజయప్రసాద్ రెడ్డి గారు రావటం నిజంగా sathupalli ప్రసంగికులని సార్ మీకు ఖచ్చితంగా ఆ జీసస్ ఆశలు ఎప్పుడూ ఉండాలని, మీ ప్రసంగాలతో ఈ ప్రపంచవ్యాప్తంగా ఎన్నో సభలు నిర్వహించి క్రైస్తవాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. అలాగే మేము ఎప్పుడూ కూడా చెప్తూనే ఉన్నాం, క్రిస్టియన్స్ కానీ, మైనార్టీస్ కానీ, ముస్లిమ్స్ కానీ, ఎవరికి హిందువులు కానీ ఏదొచ్చినా సరే మేము ముందు ఉంటాం. మీ ఉన్న 5 సంవత్సరాలలో మీరు ఎక్కడ ఎలాంటి మీటింగులు పెట్టుకున్నా దానికి ఎలాంటి ఆటంకాలు కలగకుండా చూసే బాధ్యత మాది. మీరు 11ంటికి పెట్టుకుంటారా, 12 అయిద్దా, 1 గంటకైద్దా, టైమ్స్ లిమిట్స్ లేవు. మీరు ఎంతసేపు అయినా దేవుని సన్నిధిలో ఉండొచ్చు అని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి మన ఎమ్మెల్యే గారు రాగమయి గారి తరపున మీ అందరూ కూడా మరొక్కసారి సెమీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. Thank you very much. Thank you.